Good morning friends. ఉదయాన్నే టిఫిన్ ఎప్పుడులా కాకుండా కొత్తగా ట్రై చేద్దాం అనుకున్నా. మా అమ్మాయి చెప్పింది ఆంధ్ర బ్యాంక్ బజార్లో టిఫిన్ బాగుంటుంది నాన్న, వాళ్ళ ఇంట్లో కుటుంబ సభ్యులే ముందు పక్క ఇంటి ముందు బండి పెట్టుకొని చేస్తారని. అక్కడైతే టిఫిన్ రేటు తక్కువ, టేస్ట్ బాగుంటుందంట. ఇది సెట్ దోశ అండి. ఇది దోశ వచ్చి 10 రూపాయలు, అంటే 4 దోశ 40 రూపాయలు. అంటే మనిషికి మాకు జనరల్గా ఇది 2 దోశ 2 బోండా సరిపోయింది. బోండా కూడా 10కి 4 ఇస్తారు వీళ్ళు. మాకు ఊర్లో మెయిన్ రోడ్లో అయితే మటుకు పేద హోటల్లో బోండా 10కి 2 వస్తాయి. వీళ్ళ దగ్గర అయితే 4 బోండా చాలా రుచిగా ఉంటుంది. ఇలాంటి చిన్న చిన్న హోటల్స్లోనే టేస్ట్ ఎక్కువగా ఉంటుందండి. మనలాంటి మధ్యతరగతి వాళ్ళకి రుచికరంగా చట్నీ రుచికరంగా చేస్తారు, అంతా సొంత వాళ్ళే చేస్తారు కాబట్టి చాలా రుచిగా ఉంటుంది. వీళ్ళ దగ్గర చట్నీ, అల్లం చట్నీ, ఉల్లిపాయ చట్నీ, పప్పుల చట్నీ, 3 రకాల చట్నీలు ఉంటాయి. వాళ్ళు ఒక్కొక్క పొట్లంలో ఒక్కొక్క రకంగా కడతారు కానీ మొత్తానికైతే చాలా టేస్ట్గా ఉంటుంది. చూశారుగా, దోశ అయితే 10 రూపాయలు, 10కి 4 బోండా. నాకైతే 2 అట్లు 2 బోండా సరిపోయినాయండి. 30 రూపాయలతో సరిపోయింది టిఫిన్. 90 రూపాయలు టిఫిన్ తెచ్చాను మా ముగ్గురికి. మన బడ్జెట్లో కొంచెం ఒక 20 రూపాయలు కన్సెషన్ వస్తుంది వేరే సాటి తెచ్చుకునే దానికి. ఇక్కడ నెల రోజుకి 20 రూపాయలు మిగిలించుకోవచ్చు, రుచికరమైన టిఫిన్ చేయొచ్చు. ఇదండి, మీకు కూడా నచ్చితే చూడండి. మా ఊరు ఆంధ్ర బ్యాంక్ బజార్లో ఉంటుందండి ఇది. ఈ దోశల బండి రేటు తక్కువ, టేస్ట్ ఎక్కువ, బాగా క్వాలిటీగా ఉంటుంది. ఇక్కడ జనాలు కూడా ఫుల్గా ఉంటారు. సెట్ దోశ మీరు ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. బోండా కూడా సూపర్గా ఉంటాయి. మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ మా ఒక్క వీడియోను వైరల్ చేయండి, ఎందుకంటే వీడియోలు ముందు మూవ్ కావట్లేదు. దయచేసి కష్టపడుతున్నాం, ఫలితం దక్కేటట్టు చూడండి. Thank you friends.